డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం పి గన్నవరం నియోజకవర్గం పి గన్నవరం మండలం పోతవరంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయాన్ని పి గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గన్నవరపు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి, తోట త్రిమూర్తులు, అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకులు జక్కంపూడి విజయలక్ష్మి, ఎమ్మెల్సీలు కుడుపూడి సూర్యనారాయణ, బొమ్మి ఇజ్రాయెల్, రామచంద్రపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ప్రారంభించారు. పి గన్నవరం మండలం వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడిగా యన్నాబత్తుల ఆనంద్ను ఎన్నుకోవడం జరిగిందని, ఆనంద్ పార్టీ కార్యాలయానికి స్థలం ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయమని నాయకులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో పి గన్నవరం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జిల్లా నలుమూలల నుండి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మిగిలే పరిస్థితి లేదు. అయినప్పటికీ ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారంగా.
కొంతమందికి చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బంది ఉంటుంది. ముఖ్యంగా మరి వేదిక మీద ఎక్కువ శాతం ఉన్నటువంటి మహిళలకు కూడా మరి అవకాశాలు పెరుగుతాయి. మరి రిజర్వేషన్ కూడా ఏర్పాటు చేశారు, థర్టీ త్రీ పర్సెంట్ లేడీస్ reservation కూడా ఇస్తామని చెప్పారు. సో ఇవన్నీ చూసుకుంటే దీన్ని పక్కన పెట్టేసే కార్యక్రమం కుట్రపూరితంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. దాన్ని మనందరూ కూడా అవసరమైతే జరగని కులగనగా జరిగే విధంగా చూసే విధంగా మనందరూ కూడా మరి అవసరమైతే ఒక నిర్ణయం తీసుకోవాలని ఈ ఈ ఈ సందర్భ ఈ సందర్భంగా ఆ రకంగా జరిగినప్పుడే మరి న్యాయం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. తప్పనిసరిగా మన పార్టీ నాయకులు జగన్మోహన్ గారు కూడా ఒక లెటర్ కూడా మరి రాయడం జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. తప్పనిసరిగా పార్టీ తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా మనందరం మరి ప్రయాణం చేద్దామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ, ఎక్కడైనా ఉన్న కోఆర్డినేటర్లు కానీ లేదా ఉన్నటువంటి మరి ఎవరి కోఆర్డినేటర్ కానీ మండల కన్వీనర్లు కానీ వారికి బాధ్యతలు కండువాలు బాధ్యత ఇచ్చాం. పెత్తనాలు ఎవరైనా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఏం చేద్దంటే కార్యకర్తలు కష్టపడి ఉన్నారు. గమ్ముని వారు ఎక్కడైనా చిరాకు పడినా ఇబ్బంది పడినా వారిని ప్రేమతో చేయించేటువంటి కార్యక్రమం ఇందాక అన్నవసరాన్ని చెప్పాడు. మంచి పాయింట్, నాకు నచ్చింది ఆ పాయింట్. కార్యకర్తలను ప్రేమతో గెలిచే విధంగా నాయకులు కానీ కోఆర్డినేటర్లు కానీ కోఆర్డినేటర్లు కానీ ఉన్నటువంటి మండల కన్వీనర్లు కానీ ఉండాలి. కానీ ఏదో మాకు పదవి వచ్చింది నువ్వు తేలాలైతే మా ఇంటికి రానే విధానం కాదు. నీకు పదవి రానని కష్టపడి ఈరోజు పనిచేస్తున్నాడు. అటువంటి కార్యకర్తకి ఇబ్బంది వస్తే నువ్వేలా. కాబట్టి ఈ రకమైన వాతావరణాన్ని మనం ప్రేమతో చేయించే విధంగా మరి ఈ యొక్క పార్టీ కార్యక్రమాన్ని ముందు నడిపించాలి. అప్పుడే కార్యకర్తలకు విశ్వాసం మనకి వస్తుంది. కార్యకర్తలు మనం వింటుంటే ఎవరో నిన్ను అధికారం నిన్ను చేయక్కర్లేదు. కార్యకర్త మళ్ళీ నిన్ను ఎమ్మెల్యే చేయాలా, లేదా మంత్రి చేయాలా, లేదా నిన్ను ఎంపీపీ చేయాలా, జడ్పీటీసీ చేయాలా, సర్పంచ్ చేయాలా, ఏం చేయాలన్నా కార్యకర్త ముఖ్యమైన విషయం. మేము వేదిక మీద నాయకులందరూ కూడా ఒకటికి రెండు సార్లు తెలుసుకుని మొదగాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ మరి ఏది ఏమైనా
కూర్చోండి అన్న, మిమ్మల్ని
నలభై ఎనిమిది షుగర్ ఎందుకు ఉండదు? ముప్పైకి వచ్చేస్తాను షుగర్.
ఈ రోగిని వస్తున్నాను.
Okay sir.
ఎరా బన్నీ కొట్టరా,
మధ్యలోకి వెళ్ళకండి.
హ్యాపీ బర్త్డే. ఇది వెలిగించండి
బన్నీ.
పి గన్నవరం నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నూతన పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఈరోజు మా యొక్క ఈ కార్యాలయానికి మరి జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి గారు, అలాగనే పార్లమెంట్ పరిశీలకురాలు విజయలక్ష్మి గారు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు, అలాగే సూర్యనారాయణరావు గారు, ఎమ్మెల్సీ గారు, ఎమ్మెల్సీ ఇజ్రాయిల్ గారు, వీరందరూ కూడా విచ్చేయడం జరిగింది. కోఆర్డినేటర్లు నాతో కోఆర్డినేటర్లుగా ఉన్నటువంటి పిల్లి సూర్యప్రకాష్ గారు, అలాగే పినిపే శ్రీకాంత్ గారు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. మరి అట్లాగనే కాకుండా నాలుగు మండలాల నుంచి నాలుగు మండల పార్టీ అధ్యక్షులు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి చక్కగా విజయవంతం చేయడం జరిగింది. చాలా కాలం నుంచి కూడా పార్టీ కార్యాలయం అనేది పి గన్నవరం నియోజకవర్గంలో లేదు. ఈరోజు పి గన్నవరం నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో మరి కార్యాలయాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి దీనిని మన అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పిలిపించినా కూడా, ఏ ఉద్యమ పోరాటం పిలిపించినా కూడా మా యొక్క పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాలు పంచుకుని మరి ఆ యొక్క పిలుపు మేరకు ఏ ఉద్యమానికైనా మేము సిద్ధంగా ఉన్నామని మీకు తెలియపరుచుకుంటున్నాం. మరి అలాగనే కాకుండా మా సోదరుడు నూతనంగా ఎంపిక కాబడినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు ఎన్నాబోతుల ఆనంద్ ఈరోజు పుట్టినరోజు శుభ సందర్భంగా కూడా ఇక్కడ కార్యాలయాన్ని మరి మేము ప్రారంభించుకుందాం. మరి నా అందరికీ కూడా మండలంలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా మరి ఈ రకంగా స్థలం ఇచ్చి, అలాగే దీనికి ఈ షెడ్యూల్ యొక్క నిర్మాణానికి నాకు అన్ని విధాలుగా కూడా సహకరించినటువంటి ఆనందాన్ని అభినందించాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజు ఈ కార్యక్రమం అతను పుట్టినరోజు జరుపు పుట్టినరోజున పెట్టాలని అనుకున్నాం. మరి మా అధినాయకుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజల తరపున పార్టీని పార్టీని ముందంజకి నడిపించాలి. పార్టీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మీకు వెన్నంటి ఉన్నది, వెన్నుదన్నుగా ఉన్నదని పిలిపివ్వడానికి, చెప్పడానికి, మరి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని ఈ ప్రజలందరినీ కూడా నమ్మబలగడానికి ప్రజల తరపున ప్రతి కార్యక్రమంలోనూ ప్రతి విషయంలోనూ పోరాటం చేయడానికి ముందంజలో ఉంటుందని మరి మా అధినాయకులు పిలిపివ్వడం జరుగుతుంది. ఆ పిలుపుకి ఎక్కడా కూడా మా నీ పి గన్నవరం నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త కూడా ఉయ్యెత్తున మరి పోరాటానికి సిద్ధంగా ఉంటున్నారు. ఏ కేసులకి కూడా వెనకాడే పరిస్థితి లేదు. ఎన్ని కేసులు పెట్టుకున్నా పర్లేదు, ఎలాంటి కేసులు పెట్టుకున్నా పర్లేదు, మూడు నెలలు, నాలుగు నెలలు, లేకపోతే పది నెలలు, ఎన్ని నెలలైనా కేసులు పెట్టుకుని మనం మనల్ని జైల్లో పెట్టినా పర్వాలేదు. జైల్లో మనం జైలు జైలు చేసి వచ్చి ప్రజలకందరికీ కూడా అందరినీ నిలబడదామనేటువంటి ఆలోచనతో మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుల్లా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. జగనన్న గారిని ముఖ్యమంత్రి చేసేదాకా కూడా నిద్రపోయే పరిస్థితి మనకు లేదు అని పి గన్నవరం నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త అంటున్నారని మీకు మీడియా మిత్రుల ద్వారాగా మేము తెలియపరుచుకున్నాం. జై జగన్.
మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు పి గన్నవరం నియోజకవర్గం పి గన్నవరం మండలంలో పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి గన్నవరపు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పి గన్నవరం మండలంలో పార్టీ కార్య వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయటం, ఈరోజు ఓపెనింగ్ చేయటం కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి గారు, ఎమ్మెల్సీ అయినటువంటి తోట త్రిమూర్తులు గారు, మరో ఎమ్మెల్సీ అయినటువంటి బొమ్మ ఇజ్రాయల్ గారు, మరో ఎమ్మెల్సీ అయినటువంటి సూర్యనారాయణ గారు, రామచంద్రపురం కోఆర్డినేటర్ గారు అయినటువంటి సూర్యప్రకాష్ గారు, పార్లమెంటు పరిశీలకులు జక్కంపూడి విజయలక్ష్మి గారు మా పిలుపు మేరకు వెంటనే వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా జరిపించి వారి యొక్క సూచనలు సలహాలు మాకు ఇచ్చారు. అలాగే కోఆర్డినేటర్ గారు ఆధ్వర్యంలో పి గన్నవరం మండలం వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు ఈ రోజుని నన్ను మండల అధ్యక్షులుగా ఎన్నుకోవటం కూడా జరిగింది. అదే సమయంలో నా పుట్టిన మండల అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ప్రతి ఒక్క పార్టీ నాయకులకు కార్యకర్తలకు ప్రత్యేకమైన నా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే ఈ యొక్క కార్యక్రమం ముందుకు కొనసాగించాలని అంటే ప్రతి ఒక్కరి సలహాలు సంప్రదింపులు కావాలి కనుక ప్రతి ఒక్కరు సలహాలు తీసుకుని నేను ముందుకు వెళ్తానని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసే ఉద్దేశంతో ప్రతి ఒక్కరితో మమేకమై ప్రేమానురాగాలతో ప్రతి ఓటర్ని మార్చి ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారు మలిచే విధంగా కష్టపడి ముందుకు కొనసాగాలని ఆశతో ఉన్నాం. ఈ యొక్క ప్రతి ఒక్కరి నిర్ణయాలను తీసుకుని వెళ్తామని మనసారా కోరుకుంటూ మీడియా వారికి ధన్యవాదాలు తెలియ.
అలాగే పార్టీ కార్యాలయం ఓపెనింగ్ చేయడానికి వచ్చినటువంటి అతిరథ మహారాజుల ఆధ్వర్యంలో కూడా నా యొక్క పుట్టినరోజు వేడుకలు జరపడం కూడా జరిగింది. వారు కూడా నన్ను ఎంతో ఆశీర్వదించి నాకు మంచి బ్లెస్సింగ్ ఇవ్వడం కూడా జరిగింది. వారికి కూడా ప్రత్యేకమైన పేరు పేరు చొప్పున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క మరి ముఖ్యంగా మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.